ఉన్నప్పుడు రాష్ట్ర నాయకత్వం తీసుకున్నటువంటి హనుమంతరావు గారు, అదేవిధంగా మా గురువులు పెద్దలు వెంకటస్వామి గారి కుమారుడు, సహచర పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు సహచర మంత్రి గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారు, మా అందరినీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని క్రమశిక్షణతో ఉండే విధంగా క్రమశిక్షణ సంఘం సభ్యుడిగా, అదే ఎవరైనా తిడితే హంటర్ పట్టుకుని ఆలోచన హంటర్ పట్టుకుని ఉండేటువంటి పెద్దలు అనంతుల శ్యామోహన్ అన్న గారు, మరి అదేవిధంగా రమేష్ గారు, ప్రీతం గారు, మా అందరికీ అన్న ఏమన్నా ఏం పర్లేదు మీ అండగా ఉంటామంటే హోస్లా ఒక ధైర్యం ఇచ్చేటువంటి గాలి అనిల్ గారు, మా సోదరుడు మళ్ళా మా అన్న పెద్దన్న బొమ్మ వెంకన్న గారి కుమారుడు బొమ్మ శ్రీరామ్ గారు, అంతే శ్రీరామ్ గారు, వనస్థలిపురం నుంచి వచ్చిన వాళ్ళు, శేరిలింగంపల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కూకట్పల్లి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కుతుబుల్లాపూర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, జూబ్లీహిల్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అన్ని దగ్గర నుంచి వచ్చినటువంటి కాపు సంఘ నాయకత్వానికి, ముఖ్య నాయకత్వానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. నేను రాఘవరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని తక్కువ సమయంలో అన్న వాస్తవంగా నేను అడిగిన అన్న ఈ ఎలక్షన్స్ లా ఒక యువకుడికి బలహీన వర్గాలకు సంబంధించి ఒక అవకాశం వచ్చింది, మనందరం కూడా కలిసి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకున్న సమస్యలు కూడా ఈరోజు వ్యక్తులు వేరు, సంఘం వేరు. సంఘంకు రాజకీయాలతో సంబంధం లేదు. సంఘం అనేటువంటిది ఆ యొక్క సంఘంలో ఉండేటువంటి కులాల కులానికి సంబంధించి అందరికీ న్యాయం జరగడానికి కుల ఐక్యత ద్వారా ఎప్పుడు కానీ ఒకవేళ ఇట్లా మామూలుగా వ్యక్తిగా ఉంటే వేరు, సంఘంగా కులంగా ఉండి అటు ఐక్యంగా ఉంటే ఎదుటి వాళ్ళందరినీ ప్రభావితం చేయగలుగుతాం. కాబట్టి ఈ సంఘపరంగా మనం అందరం కూడా లాభపడాలి అనే ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిండు రాఘవరావు గారు. పెద్దల హనుమంతన్న గారు కూడా ఇప్పుడే పుట్ట పురుషోత్తం గారు కూడా ఫోన్ చేశారు. ఇక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అందరం కూడా ఇప్పుడు నేను గౌడు, శెట్టి బలిజ, శ్రీశైల అంతా కలిసి ఉండేటువంటి విధంగా ఉన్నట్టు ఇక్కడ కూడా కాపు మున్నూరు కాపు అవసరం. అందరం కూడా మనం అందరం మన హక్కులకు సంబంధించి ఐక్యంగా ఉంటేనే ఎదుటివాడు ఎవరైనా రాజకీయ పార్టీ మనకు న్యాయం చేస్తారు. రేపు నేను హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా పెద్దలు వివేక్ గారు, హనుమంతన్న గారు నాయకత్వం తీసుకొని తప్పకుండా సరి అయిన ప్రాతినిధ్యం స్థానిక రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇస్తారు. కానీ ఎవడి రాజకీయాల్లో మేము కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు ఎవడు రమ్మని కుర్చేసి కూర్చోబెట్టడు. శ్రమ పడాలి. ఏనుగంత శ్రమ ఉంటే ఆవులినంత అదృష్టం ఉండి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంటికాడ కూర్చుంటే పదో తారీఖున పొరపాటు ఇయ్యాలని పెట్టిన సమావేశం రేపటికి నాంది పునాది. రేపు పొద్దున మీ శ్రమ, మీ ప్రాతినిధ్యం, మీ భాగస్వామ్యం జూబ్లీహిల్స్ ఎన్నికలు చూపెట్టండి. నవీన్ యాదవ్ గెలుపు కొరకు మీ కృషి స్పష్టంగా కనబడ్డాక పార్టీ మిమ్మల్ని పిలిచి అన్న ఏం కావాలి రాఘవన్న అని అడిగేటువంటి పరిస్థితిలో మీ ఐక్యతను మాత్రమే చూపెట్టాల్సిన.
ఇలా ఎవ్వరు కూడా ఎవ్వరు ఏ రాజకీయ పార్టీ వచ్చినా, ఆయన కాంగ్రెస్ ఎన్ఎస్సీ నాయకులు ఇక్కడ దాకా వచ్చారు. కానీ ఒక సంఘంకు ప్రాధాన్యత, ప్రాతినిధ్యం, గుర్తింపు రావాలంటే ఐక్యంగా మనం మన యొక్క శక్తిని చూపట్టాల్సిన అవసరం మాత్రం ఉంటుందనే మాట చెప్తా ఉన్నా. గతంలో చాలా మంది వాడుకుని ఉండొచ్చు, కానీ ఇంతకుముందు చెప్పిన కాంగ్రెస్ ఏ ఏ ఎక్కడి నుంచి చెప్పంటే కాంగ్రెస్ చరిత్ర ఒక సామాజిక న్యాయానికి కావచ్చు, ఒక న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి వర్గాలకు మద్దతు ఇవ్వాలని, అందరూ బాగుండాలి అనే పాలసీతో పోయేటువంటి కాంగ్రెస్ కాబట్టి చాలా చెప్పినారు. అటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీకు అన్యాయం చేయదు అనేటువంటి విశ్వాసాన్ని మీకు ఉన్నటువంటి వేదిక మీద నాయకులు మేము మా బాధ్యత మీ గొంతుగానే మీ పక్షాన మాట్లాడతాం. మీరు మీ యొక్క ఐక్యతను చూపెట్టి ఇవాళ అభ్యర్థికి ఆశీర్వదించడం ఒక ఎన్నికల కొరకే కాదు, మీకు ఏ సమస్యలున్నా ప్రభుత్వంలో ఉన్నాం. మాతో చేత కాకపోతే అన్నం తీసుకొని పోతాం అన్నారా, ఇలా సమస్య లేదు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని పోతాం, పరిష్కారం చేసుకుందాం. ఏ సమస్య ఉన్నా పర్వాలేదు, ఇక్కడ ఉంటున్నప్పుడు మీ అందరికీ అన్ని రకాల రక్షణ కవచంగా ఉండేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంది. మీరు వ్యాపారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు అనే మాట ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. తప్పకుండా మా బాధ్యత ఇది. ప్రజాపాలన ప్రభుత్వం ఒకటేసారిగా మేము నడిపిందే మరొకరి, మేము చెప్పిందే వినాలనేటువంటి కాదు, మీరు చెప్పింది కూడా వింటాం. తప్పకుండా భవిష్యత్తులో మేము మా యొక్క డెమోక్రసీ డెమోక్రసీ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అదే ఉంటారు, అందుకే క్రమశిక్షణ సంఘం కూడా పక్కన పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మరొకసారి నేను కోరుతా ఉన్నా, ఒక అవకాశం వచ్చింది ఎన్నికల్లో మీరంతా కూడా మీరే కార్యాచరణ తీసుకొని నాయకత్వం వహించండి. మా బాధ్యత అన్న, మేము ఎట్లా ఏ విధంగా మా స్నేహితులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఏ విధంగా అయితే మేము ఒక సానుకూల వాతావరణం అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. వేరే పార్టీలు మేము మాత్రమే బాగుండాలని కోరుకునేటువంటి సామాజికంగా ఆలోచన చేయగలిగినటువంటి పార్టీలు మీరు గుర్తుంచుకో. చరిత్రలో చరిత్రలో చూడండి, కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒకవేళ ఆస్తులు ఉంచదలుచుకుంటే పార్టీ దగ్గర వేల లక్షల కోట్లు ఉంటుండే. ఒక ప్రాంతీయ పార్టీ దగ్గర పది పన్నెండు వేలు పదిహేను వేల కోట్లు వైట్ మనీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ కంపెనీలా డైరెక్టర్స్ ఇచ్చింది. అట్లుంటుంది మా పార్టీ. కాబట్టి మేము తప్పకుండా మీ అండగా ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు పరస్పరం మ్యూచువల్, ఇది మీరు మాకు సపోర్ట్గా ఉండండి. ఇవాళ డెమోక్రటిక్ గా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా infrastructure, urban infrastructure, employment growth, I T infrastructure అన్ని రకాలుగా ఇంప్రూవ్ చేయడానికి మా యొక్క ప్రభుత్వం జరుగుతూ ఉంది. పాలసీలు తీసుకొస్తా ఉన్నాం. పది పది సంవత్సరాలు టూరిజం పాలసీ లేకుండే, మెడికల్ పాలసీ లేకుండే, అర్బన్ పాలసీ లేకుండే, ఇంటర్నల్ విత్ ఇన్ రింగ్ రోడ్ మీద అభివృద్ధి చేయాలని అన్ని రకాల గవర్నమెంట్ యాటిట్యూడ్ తోటి ఉంది. అర్బన్ గ్రోత్ మొత్తం ఆల్ ఇండియాలో హైదరాబాద్ ఉన్నంత స్కోప్ వేరే కాడ లేదు. ఈ స్కోప్ మనందరం తీసుకొని పోవాలనే మాటని సందర్భంగా కోరుతూ మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా అభ్యర్థి గెలుస్తారు. ఇప్పుడు మళ్ళీ పుట్ట పురుషోత్తం గారు చెప్తారు, వారు కూడా మనందరం కలిసి ఇక్కడ స్థానికంగా ఆయననే మనందరికీ ఏలు బట్టి నడిపి తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉన్నది అనే మాటను ఈ సందర్భంగా నేను కోరుతూ మనందరం కలిసి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం సామాజిక న్యాయం కొరకు కుల సర్వే చేసింది. కుల సర్వే ప్రకారంగా రాహుల్ గాంధీ దేశం చెప్తున్నారు, ఎవరెంతో వారికి అంత ఉండాలి అనే ఆలోచన చెప్తున్నప్పుడు తప్పకుండా మనందరికీ సామాజికంగా న్యాయం జరగడానికి ఆలోచించే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఆశీర్వదించడం ద్వారా మనం కూడా బాగుండాలని కోరుకుంటారు అనే మాటని సందర్భంగా కోరుతూ అందరికీ నమస్కారం. ప్రత్యేకించి రాఘవరావు అన్నగారికి ధన్యవాదాలు. ప్రేమతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి అన్నాను ఒక పది ఇరవై వేల మంది మీటింగ్ పెట్టగలుగుతామంటే నేను ఆ పది ఇరవై వేల మందిని ప్రభావితం చేయగలుగుతాను. పిలవండి అన్న, మీరంతా అంత శక్తివంతులు, అంత ప్రభావితం చేయగలిగే శక్తి మీ దగ్గర ఉంది. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత నాకు ఒక మాట ఇచ్చుకోవాలి. మీరు ఇక్కడ నుంచి రోజు వారి కార్యక్రమాలు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల కనీసం వాడు ఎదురు కూడా అడిగిందా లేదో సంబంధం లేదు. మీరు ఛాయ్ హోటల్ పోతారా, మంగళ షాప్ పోతారా, కూరగాయలు పోతారా, ఏడికన్నా ఉన్నాయి. పోయినప్పుడు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుంది సార్ అని ఒక మాట. ఖర్చు లేదు, పెట్టుబడి లేదు, ఏం లేదు. ఒక్క మాట రోజు కనీసం యాభై మంది చెప్పినాకైనా మీరు ఫోన్ చేసినా జూబ్లీహిల్స్ ఎక్కడ ఇది నోటు వాక్కు భగవంతుని సదా. కాబట్టి మీరు ఇవ్వాలని నుంచి రోజు యాభై మంది చెప్తాను కదా, నాకు చేయలేవని ప్రాబ్లం చేయాలి. ఇదే ఇట్లా నేను ఒట్టు పెట్టించాడు చేయలేవతే నాకు అన్న లేవటలేదు, తప్పు నాదే ఉంది. నేను ఏమన్నా ఏమన్నా అడిగినా పైసలు అడిగినా ఏమడిగినా అందరు ఖచ్చితంగా ఒకటి బాస్ ఎవరు లేవటం ఉన్నారా లేవటం ఎందుకే నేనేం అడుగుతలేము, నేను రూపాయి అడుగుతలేము. రోజు యాభై మందికి జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలుస్తుంది చెప్తున్నాము. చెప్తున్నామా? చెప్తున్నామా? రైట్, అందరూ నమస్కారం.